జాతిపిత వ్యవహారంలో మరోసారి పరువు పోగొట్టుకున్న BRS పార్టీ. Telangana ను దోచుకున్న వారు జాతిపిత ఎలా అవుతారని ప్రశ్నిస్తున్న Telangana సమాజం. Telangana కోసం అహర్నిశలు శ్రమించిన ప్రొఫెసర్ జయశంకర్ పేరును ప్రస్తావనకు తెస్తున్న నాయకులు. రాష్ట్రం కోసం సర్వం త్యాగం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వారికే అర్హత ఉందని చెబుతున్న ప్రజానికం. పదేళ్ల పాటు స్కామ్లు చేసి Telangana ను దోచుకున్న KCR దోపిడీకి పిత అవుతారని కమెంట్ చేస్తున్న నెటిజన్లు. ధరణి పేరుతో లక్షల ఎకరాల భూములు ఆక్రమించుకుని నేడు సన్నాయి నొక్కులు నొక్కుతున్న BRS. ఫోన్ ట్యాపింగ్ కేసులో KCR ను ఏసీల్లో కూర్చోబెట్టి సిట్ విచారించిన హాహాకారాలు చేస్తున్న గులాబీ గుంపు. తమ కుటిల నీతిని, కుట్రలను Telangana కు ఆపాదించే యత్నం చేసి పరువు పోగొట్టుకున్న BRS. జాతి పిత అనే పదాన్ని కూడా పలికే అర్హత BRS కు లేదని చెబుతున్న Telangana సమాజం.